చూడు, ట్రైన్ దిగేసి చూడు ఎంతమంది వస్తున్నారు అనమాట. ఇప్పుడు దాదాపు మేము 1:45 దిగాము, విపరీతంగా వచ్చేస్తున్నారు. ట్రైన్ ట్రైన్ మధ్య ట్రైన్, ట్రైన్ మధ్య ట్రైను. మేము ఆటో కోసం నిరీక్షణ చేస్తున్నాం. తెలిసిన ఆటో ఒకటి వస్తుందో దానికోసం నిరీక్షణ చేస్తున్నాము. ఈరోజు వసంత పంచమి కదా, గ్రూపు సభ్యులందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు ఫ్రమ్ అలహాబాద్ నుంచి, ప్రయాగరాజ్ నుంచి. చూడండి చూడండి, నేను మీరు చూడాలి కదా, మీ వాళ్ళు చూడాలి కదా, అందరూ అందరూ చూడాలి కదా. నాకేముందిలే, నాకు చూడు ఈ జనాభా చూడు, జనాభారం చూడండి ఎంతమంది, అసలు లెక్కే లేదు. ఈ రూట్లోనే ఎట్టుంటే ఇంకా నైని స్టేషన్లో కానీ ఇంకో స్టేషన్లో కానీ మరి కార్లోళ్ళు, బస్సులోళ్ళు ఈరోజు ఎందుకు దాదాపు 6-7 కోట్ల మంది వస్తారనమాట పైన ఈరోజు ఈ జనాభాను చూస్తే. ఇంకా మేము ఎడకో స్టేషన్లో దిగాక స్టేషన్ దగ్గరే ఉన్నాం, ఇంకా లోపలికి రాలా. హలో చాలు
మీ ఊర్లో ప్రజలు.
చాలు, కానీ చూడండి, ఇదో ప్రయాగరాజ్ క్షేత్రం. ఇది ఉపరే చూడండి, సాయంకాల సమయం ఇది అద్భుతమైనటువంటి ఘట్టం అన్నమాట. ప్రయాగరాజ్ 12 కిలోమీటర్లు ప్రయాగ నగరిగా నిర్మించారు ఈ క్షేత్రాన్ని. మరి చూడండి, చూపించట
మీరు రావాలి కదా. చెప్పండి.
విశేషమైనటువంటి జనాభా. రండి నగిరి చూడండి, అద్భుతం. హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్. నగిరి చూడండి.
మీరు కానండి, మీరు కానీ
ఇది కల్పవాసము.
మీరు అక్కడే ఉండండి. మీరు
మామూలుగా గర్భవాసం వచ్చి కాశీ, కల్పవాసం వచ్చి ఇక్కడ ఒక నెల చేస్తారు. తర్వాత శ్రీహరివాసం శ్రీరంగంలో చేయాల సంవత్సరము.
అరణ్యవాసం నైమిషారణ్యంలో చేయాలి. ఈ రకంగా 4 గర్భవాసం 9 నెలల 9 రోజులు వారణాసి, ప్రయాగలో కల్పవాసం 6 ఒక నెల, శ్రీరంగంలో సంవత్సరం 365 రోజులు అక్కడ శ్రీరంగ క్షేత్రము. తర్వాత అరణ్యవాసం నైమిషారణ్యంలో వాడైతే చేస్తాడో వాడి జన్మ సాఫల్యమవుతుంది. చూడ, అద్భుతమైనటువంటి కట్టడం, దైవ్య దివ్య నగరంగా ప్రకటించారనమాట. అటువంటి దివ్యమైనటువంటి ఈ క్షేత్రాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటాడో వసంత పంచమి రోజు ఒక అద్భుతమైనటువంటి విశేష క్షేత్రం ఇది. గంగా యమునా సరస్వతి 12 కిలోమీటర్లు అత్యంత సుందరంగా నిర్మాణం జరిగినటువంటి ఈ క్షేత్రానికి జై హో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆప్ కహాं से आ रहा हूँ?
హైదరాబాద్ నుండి. హైదరాబాద్ నుండి.
మీరు తెలుగా?
తెలుగు వారు.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము ముగ్గురం వచ్చాం.
మీరు ముగ్గురు. మీకు దర్శనం అయిపోయిందా?
అయిపోయింది. పొద్దున్నే స్నానం అయింది.
స్నానం అయిందా?
పొద్దున్న స్నానం అయింది.
దశాశ్వమేధ ఘాట్లో చేశారా స్నానం?
ఇక్కడే దశాశ్వమేధం.
అదే దశాశ్వమేధ ఘాట్. ఎట్లుంది మీ అనుభవం? ఎట్లుంది?
చాలా బాగుంది, చాలా అద్భుతంగా
అద్భుతంగా ఉంది. ఇది ఒక మహానగరంగా సృష్టించారా లేదా?
అద్భుతంగా సృష్టించారు.
అద్భుతంగా చూడండి. వారికి జోహార్, జోహార్, శతకోటి వందనములు.
జోహార్ గారు వాళ్ళ జై వాళ్ళకు జై.
జై శ్రీరామ్. ఈరోజు తేదీ 3/2/2025. ఇది ప్రయాగ క్షేత్రం అన్నమాట. ప్రయాగ క్షేత్రానికి వచ్చాము. గంగా యమునా సరస్వతి మూడు నదులు కలిసే చోటుకి వచ్చామన్నమాట. ఇది సుప్రసిద్ధమైనటువంటి దేవాలయం. ఇది ఈ గంగా ప్రవహిస్తున్నాడు చూడండి, అద్భుతం అన్నమాట. మేము నెల్లూరు జిల్లా నుంచి వచ్చామన్నమాట. నెల్లూరు జిల్లా వీళ్ళు మడపల్ల గ్రామము, చేజర్ల మండలం. తర్వాత నెల్లూరు వాస్తవులు కొంతమంది వచ్చారు. గంగా యమునా సరస్వతి. ఈరోజు గ్రూపు సభ్యులందరికీ విన్నపము. ఈరోజు వసంత పంచమి. ఈరోజు రాజస్థానం 13వ తేదీ ఒక స్థానం అయింది. 14 మకర సంక్రాంతి అయిపోయింది. తర్వాత 29 మౌని అమావాస్య అయిపోయింది. తర్వాత ఈరోజు 4వ స్థానం రాజస్థానము, వసంత పంచమి రోజు స్థానం అన్నమాట. వేలాది మంది జనం చూడండి, విపరీతంగా ఎక్కడ పట్టుకున్న పోలీసు వారు, ఎక్కడ పట్టుకున్న భక్తజనము విపరీతంగా ఉన్నారన్నమాట ఈ క్షేత్రంలో. ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం అన్నమాట ఇది. ఈ గంగా యమునా సరస్వతి, ఇది గంగా నది. ఇది ఉత్తరం నుంచి దక్షిణంగా ప్రవహిస్తుంది ఈ నది. తర్వాత యమునా నది పడమర నుంచి ఆగ్నేయ మూలంగా వస్తుంది ఈ నది. అంతర్వాహిని సరస్వతి వస్తుంది అన్నమాట. దివ్యమైన క్షేత్రం అన్నమాట ఇది. ఆ స్థానానికి ఇప్పుడు త్రివేణి సంఘాలు పాలానికి బ్యాన్ చేస్తున్నారు. ఇక్కడ పోలీసు వాళ్ళు ఎవరిని పనిటం లేదు. ఇలా చిన్నగా ఇలా చిన్నగా ఈ బ్రిడ్జి మీద వెళ్ళి అక్కడి నుంచి తిరుక్కొని అలా వెళ్తే చూద్దాం, ట్రై చేద్దాం అనమాట. రండి ఒక పరి కిందకి చూద్దాం, గంగానది చూద్దాం, గంగానది పరిస్థితి. దివ్య ధామం ఇది చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. సూర్యోదయం అద్భుతం. రోజు తేదీ 3/2/2025. ఇది వచ్చి గంగానది ప్రయాగరాజ్ క్షేత్రం వచ్చాము. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి నాలుగో రాజస్థానం అంటారు. ఈ మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒక పర్యాయం వస్తుంది కుంభమేళ. అందువల్ల ఈ కుంభమేళలో రాజస్థానం చేయగలిగితే గొప్ప విశేషం అని చెప్తారనమాట. ఒక పర్యాయం చూడండి, ఇది దశాశ్వమేధ ఘాట్ అంటారు. ఇది దశాశ్వమేధ ఘాట్ అని అంటారనమాట. ఈ దశాశ్వమేధ ఘాట్లో విపరీతమైనటువంటి జనాలు కనిపిస్తున్నారు చూడండి. ఈరోజు వసంత పంచమి. వసంత పంచమి రోజు 13వ తేదీ వచ్చి ఈ మహాకుంభమేళ ప్రారంభమైంది. 13 పౌర్ణమి, 12 మకర సంక్రాంతి 13వ తేదీ, తర్వాత 29 మౌని అమావాస్య, ఈరోజు వసంత పంచమి. ఈ తర్వాత మళ్ళా 12వ తేదీ మాఘ పౌర్ణమి, ఆ తర్వాత మహాశివరాత్రి. 6 రాజస్థానాల్లో ఈరోజు ప్రథమంగా మూడో స్థానం, నాలుగో స్థానం చేస్తున్నాం అన్నమాట. మేము నెల్లూరు జిల్లా నుంచి వచ్చాము. వీళ్ళంతా నెల్లూరు జిల్లా చేజర్ల మండలం మడపల్ల గ్రామం వాళ్ళు, వీళ్ళు నెల్లూరు వాళ్ళు. ఈయన వచ్చి కర్ణాటక ఆయన. ఈయన వచ్చి మాకు ట్రైన్ లో పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ఈ స్థానాన్ని చెప్తాను, చెప్పండి. శుభే శోభనే మూర్తే ఆద్య బ్రహ్మణే ద్వితీయ ప్రార్థే శ్వేత వరహావకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః ఆర్యావర్తన ఉత్తర దిగ్భాగే శ్రీ మహాకుంభమేళే క్రోధినామ సంవత్సరే శిశిర ఋతౌ ఉత్తరాయణే మాఘమాసే వసంత పంచమి మహాపర్వదినే ప్రాతకాలే సూర్యోదయానంతరే గంగానదీ తీరే సకల దోష నివారణార్థం శ్రీ గంగా యమున సరస్వతి మధ్యతీరే ప్రాతకాలే కుంభమేళ
శుభే శోభనే మూర్తే ఆద్య బ్రహ్మణే ద్వితీయ ప్రార్థే శ్వేత వరహావకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః ఆర్యావర్తన ఉత్తర దిగ్భాగే శ్రీ మహాకుంభమేళే సంవత్సరే శిశిర ఋతౌ ఉత్తరాయణే మాఘమాసే వసంత పంచమి మహాపర్వదినే ప్రాతకాలే సూర్యోదయానంతరే గంగానదీ తీరే సకల దోష నివారణార్థం శ్రీ గంగా యమున సరస్వతి మధ్యతీరే ప్రాతకాలే కుంభమేళ మాఘమాస గంగాస్నానం బ్రాహ్మణముఖే కరిష్యామి.
గంగాస్నానం బ్రాహ్మణముఖే కరిష్యామి. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. చెప్పండి. ఆపద మపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. ఓకే. హర హర మహాదేవ శంభో శంకర. మూడు మునకలు మునిగారా? అట్టది. హర హర మహాదేవ శంభో శంకర.
మహాదేవ శంభో శంకర. హర హర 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 మహాదేవ శంభో శంకర.
అందరూ నిలబడుకోండి. వచ్చేస్తా ఉండు. అందరూ నిలబడుకోండి.
రండి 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 రండి.
అందరూ వస్తున్నారు, చేతులు నీళ్ళు తీసుకోండి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్తస్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతవర్ణం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తస్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతవర్ణం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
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 ప్రయాగరాజ హనుమ మాతా మాధవేశ్వరి శక్తిపీఠే ప్రయాగరాజే వటపత్రఛాయే గంగా యమునా సరస్వతి సరస్వతి తీరే అర్ఘ్యం సమర్పయామి.
ప్రయాగరాజ హనుమ మాతా మాధవేశ్వరి శక్తిపీఠే ప్రయాగరాజే వటపత్రఛాయే గంగా యమునా సరస్వతి సరస్వతి తీరే సమర్పయామి.
విష్ణుం మహావిష్ణుం ప్రయాగరాజ తీర్థరాజ నమో నమః.
విష్ణుం మహావిష్ణుం ప్రయాగరాజ తీర్థరాజ
సర్వం శ్రీ మహావిష్ణు అర్పణమస్తు.
మహావిష్ణు
సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీ
సర్వం శ్రీ సీతారామచంద్ర అర్పణమస్తు.
సర్వం శ్రీ సీతారామచంద్ర అర్పణమస్తు.
శుభం.
శుభం.
హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ. ప్రయాగలో వేణి మాధవుడి దేవాలయానికి ఎదురుగా పరమేశ్వరుడు ఉన్నారన్నమాట. ఈశ్వరుడు శివలింగం ఆయనకు ఎదురుగా ఉంటుందన్నమాట. ఆ కనపడేదే వేణి మాధవుడు. మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ. ఇట్లాండే రండి, ఇట్లాండి. హర హర మహాదేవ శంభో శంకర. బాయ్ రండి లక్ష్మణులు, రండి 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 రండి, నిలబడుకోండి, రండి నిలబడుకోండి, పెద్ద ఆయన చూద్దాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మిక బాలార్క సదృశభావం రామదూతం నమామ్యహం. శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి.
రామయ్య దూతం మనసా స్మరామి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ శ్రీరామ రామ రామేతే
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రయాగ క్షేత్రంలో ఉండే ఈయన ఏనే మాధవుడు అంటారు. ఈయనే వేణి మాధవుడు.
పంచమాధవులు ఉన్నారు.
వారణాసిలో బిందు మాధవుడు, ప్రయాగలో వేణి మాధవుడు, పిఠాపురములో కుంతి మాధవుడు, శ్రీరంగములో శృంగార మాధవుడు, రామేశ్వరంలో సేతు మాధవుడు. పంచమాధవులు ఉండే ప్రవీణమైనటువంటి స్థలము ఇది. ఈ ప్రయాగరాజును తప్పకుండా స్నానం చేసిన తర్వాత ప్రయాగరాజును దర్శనం చేసుకోవాలన్నారు. నేనే ప్రయాగ మహారాజ్. బలో వేణి మాధవ భగవానికి, బిందు మాధవ భగవానికి, కుంతి మాధవ భగవానికి, సేతు మాధవ భగవానికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, ఆయనే బిందు మాధవుడు. తప్పకుండా ప్రయాగ వస్తే బిందు మాధవ దర్శనం చేసుకోవాలా. జై శ్రీరామ్. ఇదంతా అఖాడీలు అన్నమాట, నాగసాధువులు వీళ్ళే. ఎన్ని వీడియోలు అబ్బా, అన్ని అందరూ నాగసాధువులే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అఖాడీలు స్నానానికి వెళ్తున్నారు వసంత పంచమి రోజు. చాలా అద్భుతం అండి. రండి తప్పకుండా, ఒక్క రోజైనా సరే దివ్య మంగళ స్వరూపమైనటువంటి ఈ ప్రయాగ క్షేత్రాన్ని దర్శించండి, జన్మ సాఫల్యమవుతుంది. ఒక అద్భుతమైనటువంటి ప్రయాగరాజు అండి ఇది. మహాకుంభ, మహాకుంభ, మహాకుంభ. లక్షలాది మంది, వేలాది మంది, కోట్ల, ఈ రోజు అయితే 7 కోట్ల పైన జనాభా. వసంత పంచమి ఒక అద్భుతమైన స్థానం, దివ్య దర్శనం, అద్భుతం. నభూతో న భవిష్యతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోలో జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అఖాడీలో 13 మంది అఖాడీలు ఉన్నారంట, 15 మొత్తం. ఇప్పుడు ఎంతమంది పోయారు, వాళ్ళంతా స్నానం చేసి రిటర్న్ అవుతున్నారు అనమాట. వాళ్ళు స్నానం చేసి రిటర్న్ అవుతున్నారు, సంగమానికి వెళ్ళి స్నానం చేసి రిటర్న్ అవుతున్నారు. వీళ్ళు వెళ్తున్నారు. अभी दिन प्रतिदिन आता है ना, दिन प्रतिदिन। జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాడు చూడు అక్కడ పక్క సింబల్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వసంత పంచమి అండి, వసంత పంచమి. శ్రీరామ్ మహాదేవ్ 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 మహాదేవ్. మహాదేవ్ మహాదేవ్. ఇది అకాడి. Har Har Mahadev, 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 Har Har Mahadev. Jai Sriram, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మహాదేవ్, హర్ హర్ మహాదేవ్. తీ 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 తీ. ఇది 8వ అఖాడ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. 108 హోమగుండాలు ప్రయాగరాజు.
न तेषां जायते किञ्चित्
ఇది ధ్వజస్తంభం, ఇది తాత్కాలిక ధ్వజస్తంభం. ఎన్ని కార్యక్రమాలు లక్షలతో కూడిన వ్యవహారం.
चामुण्डा वाराही महिषासुरा ऐन्द्री वृषारूढा वैष्णवी गरुडासना माहेश्वरी वृषारूढा कौमारी शिवाहना लक्ष्मी पद्मासना देवी पद्महस्ता हरिप्रिया श्वेतभूतधरा देवी ईश्वरी वृषवाहना ब्राह्मी अमृतमारूढा सर्वाभरणभूषिता इत्येतामासरसर्वसर्वयोः नानावर्णशोभाढ्या नानाशोभशोभिताः दृश्यन्ते समारूढा मेघप्रतिमाकुलाः शङ्खं चक्रपदां शक्तिमलं च मुसलायुधम्
హే రంగా పాండురంగా. అద్భుతమైనటువంటి ఘట్టం ఇది. ప్రయాగరాజులో మళ్ళా జీవితంలో ఇంకా చూడలేమన్నమాట. తప్పకుండా రండి. వీడియో చూసిన వాళ్ళు కానీ, ఆ మహాకుంభమేళ గురించి వివరించిన వాళ్ళు కానీ తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అద్భుతం అన్నమాట. జన్మ జన్మల యొక్క సాఫల్యం అన్నమాట ఇది.
दक्षिणे वाराही नैऋत्यां सर्वधारिणी प्रतीच्यां वारुणी रक्षेत् वायव्यां मृगवाहिनी उदीच्यां पातु कौमारी ऐशान्यां शूलधारिणी ऊर्ध्वं ब्रह्माणि मे रक्षेत् दन्तार्वेद्यमी तथा एवं दशदिशो रक्षेत् चामुण्डा शमवाहना जया मेता गर्भः पातु विजया पातु पृष्ठतः अदिता वामपार्श्वे तु दक्षिणे चापराजिता शिखा
చాలా అద్భుతమైన దృశ్యాలు. 1108 హోమగుండాలతో కార్యక్రమం.
मध्ये श्रोत्रवर्द्वारवासिनी मूलौ कालिका रक्षेत् कर्णमूले शाङ्करी नासिकायां सुगन्धा च उत्तरोक्षे चतुर्दिशा अधरे च व्रतकला जिह्वायां च सरस्वती दन्तान् कौमारी कथिते चित्रटिका नटिका चित्रकण्ठा च महामाया शिलालुके कामाक्षी मुखप्रक्षेत् वाचन्ने सर्वमङ्गला ग्रीवायां भद्रकाली च पत्रपक्षे धनुर्धरी नीलग्रीवा वैक्रण्ठे ललिता नरभूमयो रक्षेत् बाहू मे वज्रधारिणी हस्तयोर्दण्डिनी रक्षेत् दण्डिका चाकुलेश्चा नखां शूलेश्वरी रक्षेत् कुक्षौ रक्षेत् कुलेश्वरी स्तनौ रक्षेत् महादेवी मनःशोकविनाशिनी हृदये वेदादेवी उदरे शूलधारिणी नाभौ च कामिनी रक्षेत् गुह्यं गुह्येश्वरी तथा भूतनाकामिका मेढ्रं हृदये महिषवाहिनी अद्या भगवती रक्षेत् कामिनी विन्ध्यवासिनी जङ्घे महाबला रक्षेत् सर्वकामप्रदायिनी।
వాపస్ పోతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది పరమ పవిత్రమైనటువంటి గంగా నది ఉత్తర వాహినిగా ఉత్తరం నుంచి దక్షిణంగా ప్రవహిస్తూ ఉంది. మేము ఇప్పుడే అక్కడంతా అఖాడలను నాగసాధులను దర్శనం చేసుకొని ప్రాతకాలంలో స్నానం చేసి ఇక మళ్ళా తిరుగు ప్రయాణం రూమ్కి వెళ్తున్నాం అనమాట. ఇది ధారాగంజ్ దగ్గర హరి జగన్నాథ శాస్త్రి దగ్గర ఉన్నాం అనమాట. చూడు, పరమ పవిత్రమైన గంగ పరవలు దుక్కుతూ ఉందన్నమాట. చూడండి, అద్భుతం. కొనా వరకు దాదాపు 12 కిలోమీటర్ల గంగానది పరివాహం అంతా స్నానం చేస్తున్నారు ఈ రోజు వసంత పంచమి కాబట్టి. ఎటు పట్టుకున్నా జనాలు, ఎక్కడ పట్టుకున్నా స్నానాలు, ఎక్కడ పట్టుకున్నా అన్నదానాలు, ఎక్కడ పట్టుకున్నా భజనలు, సంకీర్తనలు, నామ శ్రీరామ జప నామ తపస్సు అద్భుతంగా ఉందన్నమాట. ఈ ప్రయాగ క్షేత్రములో అద్భుతం, నభూతో న భవిష్యత్ అందంగా ఒక అద్భుతమైన విశేషం అండి. ఏందో చూడండి, ఒక పర్యాయం అద్భుతంగా ఉందన్నమాట. చూపించండి ఆ గంగానది చూడండి, విశాలమైనటువంటి గంగానది ప్రవాహం అద్భుతంగా జరుగుతుందన్నమాట. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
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 पीछे वाले श्री श्री राम,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
आगे वाले జై శ్రీరామ్,
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.